నాది
Hi guys, welcome back to my channel RR Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే మా డాడీ చేపలు తీసుకొచ్చాడన్నమాట. చిన్న చిన్న చేపలు ఇవన్నీ అయితే ఇవి తోపలకు పడతారన్నమాట.
గడ్డి బాగున్నది. గడ్డి కాబట్టి సామాన్ వస్తలేదు, సామాన్
చిన్న చేపలు తోపలంటే తెలుసా మీకు? ఎవరికైనా తెలిసి ఉంటే అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి చిన్న చేపలు తోపలకు పడతారు. పెద్ద పెద్ద మనకి కావాలంటే వల వేసి పడతారన్నమాట. చిన్నవి తీసుకొచ్చాడు అన్నమాట మా డాడీ అయితే. చాలానే ఎక్కువనే తీసుకొచ్చాడు. చూస్తున్నారు కదా, చాలానే తీసుకొచ్చాడు. అవి అన్నీ కడిగేసి మంచిగా శుభ్రం చేయాలి. శుభ్రం చేసుకొని కొన్ని అయితే కర్రీ చేసి ఇంకొన్ని అయితే డీప్ ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను నేను.
కొత్తగూడెమా?
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి కదండి, చిన్న చిన్న చేపలు మంచిగా ఉన్నాయి కదా.
నువ్వు ఖమ్మం పోతుంది.
వీటి పులుసు చేసుకుంటే అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది అన్నమాట పులుసు చేసుకుంటే చిన్న చేపలది.
మంగళగిరి పోతుంది, నీకు దగ్గర.
చూడండి, ఇందులో ఒక 4 రకాల చేపలు ఉన్నాయి. 4 రకాలంటే మరీ ఎక్కువేం కాదు, అవి కొన్ని అవి కొన్ని అలా పడాయి.
పోతావా?
ఎక్కువ మాత్రం ఒకే రకమే పడినాయి అన్నమాట. అవి ఏంటో మీకు చూపిస్తాను నేను. ఇవన్నిటి అందులో ఉన్న చెత్త అదంతా తీసేసి అయితే మొత్తం కడిగేస్తున్నాము. మంచి శుభ్రం చేయాలి. అవి పొట్టలన్నీ కూడా తీసేయాలి. పొట్టలు చించేస్తే అందులో ఉన్నాయి అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట.
బస్సు ఆటో కన్నా పోతాం.
మంచిగా కడిగేసుకొని కర్రీ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా మొత్తం నొరుగు ఎట్లా వెళ్తుందో చూడండి. అది మొత్తం ఇట్లా వాటిపైన పొట్టు కూడా మొత్తం తీసేస్తూ ఇట్లా శుభ్రం చేయాలన్నమాట. మనము నార్మల్గా బయట కొనుక్కుంటే అయితే అట్లనే మనకు తెచ్చిస్తారు, మొత్తం ఆరబెట్టేసి. అవి అసలు మంచిగా ఉండవు. మనం చేసుకునే అయితే ఇంట్లో చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఫిష్ వర్షాకాలం కదా సీజన్ ఇది. మంచిగా మీకు ఎక్కడ దొరికినా తెచ్చేసుకుని అయితే మీరైతే వండుకొని తినండి. దొరుకుతాయి ఎక్కడైనా సరే వర్షాకాలం కాబట్టి. మేమైతే ఇక్కడ ముగ్గురం కడుగుతున్నాము, మా డాడీ, నేను, అమ్మ ముగ్గురం కలిసి కడిగి వాటి పొట్టలు చీరేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టిందన్నమాట. ఒక్కరికైతే చాలా లేట్ అయ్యేది కదా, అందుకని చెప్పేసి ముగ్గురం అయితే కడిగాం మేము. వీటిపైన కొన్నిటిపైన ఆరెంజ్ కలర్ లాగా ఇట్లా ఉంది కదా పైన ఒక సారల్లాగా, అవి అలా ఉంటేనంటే వర్షాలు ఎక్కువ పడతాయంట మా అమ్మ చెప్పింది. అలా ఉన్న చేపలు కొన్ని ఉన్నాయన్నమాట అందులో అయితే.
అది వర్షం కాదని
ఇవి కొడిపలు, కొడిపలు అంటారు వీటిని.
ఇవన్నీ వేరే రకం చేపలు.
ఇది ఏలాసం,
ఊరికే మతి తెచ్చుకొని బాధపడుకుంటుండొద్దు, ఎట్లా అట్నే ఉంటుంది కానీ.
ఇది ఏలాసం, ఇది బుడ్డ వరకలు, బుడ్డ వరకలు.
ఆరెంజ్ పీతలు అవి జల్లలు. ఇవి చచ్చిపోయినాయి. ఇవి జల్ల. కుడుతుందా?
ఇవి జల్లలు కుడితే అయితే ఇట్లా మనకు తేలు కుట్టినంత ఫీలింగ్, అంత పెయిన్ వస్తుందంట జల్లలు కుడితే. చేతులకు మనం తెలియక కొంతమంది ఇట్లా ముట్టేసుకుంటారు.
ఇది జల్ల.
ముట్టుకున్నప్పుడు అవి వాటికున్నాయి చూడ, అవి ముళ్ళుతోటి కుట్టుతాయి అన్నమాట చేతులకి.
ఉండని
చాలా పెయిన్ ఉంటుందంట, తేలు కుట్టినంత పెయిన్ వస్తుందంట, మంట మండుద్దంట. పొట్టలు చీరడం అయితే ఆల్రెడీ అయిపోయిందండి. పొట్టలు చీరేసినాం చూడండి, పొట్టలు చీరేస్తున్నారు.
మళ్ళ పెళ్లి చేసుకుంటానని
చీరేసి కొంచెం మళ్ళీ వాష్ చేసి ఇక మనం కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలి వీటిని అయితే.
ఉమ్, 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 ఉమ్,
వాష్ చేయడం అయితే అయిపోయిందండి.
ఉమ్,
చేసిన తర్వాత అమ్మ అయితే కొన్ని కర్రీ చేసింది, నేనైతే కొన్ని వీటిని డీప్ ఫ్రై చేద్దామని ఉంచమని చెప్పాను. డీప్ ఫ్రై చేశాను. ఇందులో ఏమి వేయలేదండి, జస్ట్ 3 మాత్రమే వేసాను. అవి ఏంటంటే కారం, పసుపు, ఉప్పు, 3 ఇంగ్రీడియంట్స్తోనే ఇవి చేసుకుంటున్నాను.
ఉమ్.
కారం, పసుపు, ఉప్పు అన్నమాట. ఇవి 3 కలిపి మీకు కావాలంటే గరం మసాలా లేదంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు.
ఏమో
నేను అవేమి యాడ్ చేయకుండానే మూడింటితోటి చేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి మా డాడీ ఇలాగే ఎక్కువగా తీసుకొచ్చిండు అన్నమాట. ఎక్కువగా తీసుకొస్తే నేను ఇలాగే చేశాను. అది నాకు అప్పుడు బాగా నచ్చింది. నచ్చడం వలన ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాను. మసాలా మరియు ఇంకా ధనియా పౌడర్ అవి ఏం చేయకుండా కారం, ఉప్పు, పసుపుతోటి నేను చేస్తున్నాను. మంచిగా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది కంపల్సరీ. ఇవి కలిపేసుకొని అలా పెట్టి ఉంచాను కొద్దిసేపు అయితే.
ఆ, తీసుకపోతే మా వోడు మీరు ఉన్నప్పుడు తీసుకపోతే కొద్దిగా బాగానే కొద్దిగా బాగానే ఉంటున్నారు కానీ వాళ్ళు తీసుకోపోతారు.
నేను
ఎక్కువ శాతం వాళ్ళు ఉంటది మంచిగానే పిల్లలతోటి ఆడుకుంటారు కానీ తీసుకపోతారు.
ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. కాకపోతే నేనైతే అంటే టైం కుదరక చాలా ఎక్కువ టైమే ఉంచాను, 2-3 అవర్స్ అలా ఉంచి అయితే ఇప్పుడైతే ఫ్రై చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ పెనం పెట్టాను.
రాలే ఈయన ఉన్న సంగతి అటే ఉన్నాడు. రాలే. ఎప్పుడు వస్తాడంటే ఏమో అంటాడు మరి ఏమో అంటాడు.
పొయ్యి పైన పెనం పెట్టేసి అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనమైతే ఫ్రై చేసుకోవాలి.
ఆ,
బయట అయితే ఇంకా వర్షం పడుతుందండి. 2-3 డేస్ నుండి వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా, బయట మొత్తం వర్షమే ఉంది.
ఆ.
మనం ఇలా ఫ్రై చేసుకుని ఇంట్లో పప్పులోకైనా నార్మల్గా మన కర్రీ లేనప్పుడు ఏదైనా పులుసు అలా చేసుకుంటాం కదా, చేసుకున్నప్పుడు కూడా ఇవి వేసుకొని తింటే చిన్న చిన్న చేపలు చాలా మంచిగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది, మంచి హెల్త్ కూడా మంచిది కదా ఆరోగ్యానికి చేపలు తినడం.
మొన్న అట్లా వచ్చిందట. వచ్చి ఒక 10, 15 20 రోజులకి వచ్చిందట. డబ్బులు ఖర్చు పెట్టినాకనే పోయిందట.
చేపలు డైలీ తినచ్చండి. మనకు చికెను మటన్ లాంటిది వారంలో ఒకసారి 2 సార్లు అలా తినమంటారు.
నాకు పోసిండు కానీ అట్లా ఇక వస్తలే.
కాకపోతేనే చేపలు అయితే డైలీ తిన్నా మనకేం కాదన్నమాట.
మళ్ళా కలపాలి ఇంకా కలపరోడు నువ్వేదో కలుపుతావుగా అంటాడు.
ఆరోగ్యానికి అంత మంచిది ఇవి. తినండి కంపల్సరీ, మీకు దొరికితే కనుక చిన్నవైనా సరే చేసుకొని తినండి, చాలా బాగుంటాయి.
కలపరాదు సరే ఆగరాదు లేదు బియ్యం
కొంచెం ఎక్కువసేపు ఎక్కువ టైం ఉంచడం వల్ల అయితే కొంచెం వాటర్ అనేది ఫామ్ అయిందండి. వాటర్ అంటే వాటర్ కాదు, మనం ఎలాగో ఉప్పు వేస్తాం కదా, ఉప్పులోనే వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం అలా అయిందన్నమాట. కింద అవి మనం ఇట్లా వేసేటప్పుడు ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం ఇలా కలుపుకొని వేసుకోవాలి.
ఏమున్నది ఫస్ట్ రమ్మంటాను.
కింద కొంచెం నార్మల్గా, మరీ ఎక్కువగా లేవండి, కొంచెం అలా ఉన్నాయి, కొంచెం తడి తడిగా అన్నమాట. నేను వాటర్ మొత్తం కంప్లీట్ పోయిన తర్వాతనే ఉప్పు కారం పసుపు అయితే పట్టించాను. కాకపోతే మనం ఉప్పు ఎలాగే వేస్తాం కాబట్టి వాటర్ అనేది కంపల్సరీ కొంచెం ఫామ్ అయినట్టుగా ఉంటుంది. కొంచెం మనం వేసేటప్పుడైతే కొంచెం ఇట్లా కలిపేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ అయితే ఆల్రెడీ హీట్ అయిపోయింది, నేనైతే వేస్తున్నాను చూడండి.
ఆ, ఆ, మంచిగానే ఉన్నది.
మనం ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంట అనేది ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా పెట్టుకొని చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి, కాకపోతే కానీ అది ఏమంటారు మాడిపోతుంది అన్నమాట, లోపల సరిగ్గా కాలదు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా అంత కరెక్ట్గా ఫ్రై అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఫ్రై అవ్వడం వలన టేస్టీ కూడా బాగుంటుందండి. తిని చూసాను నేను, చాలా బాగున్నాయండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి.
ఆ, వచ్చిండు
ఏమీ లేనప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే గైస్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారా, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టు ఇంకొంచెం టైం పడుతుంది. మనకు ఫ్రై అయిందని ఎలా తెలుస్తుందంటే, ఇలా మనం వేసినప్పుడు అన్ని బుడగలు బుడగల్లాగా ఇలా నురగలాగా వస్తుంది కదండి పైనకి, అవి మొత్తం తగ్గిపోతుంది అన్నమాట. తగ్గిపోతూ ఉంటే అప్పుడు మనకు ఫ్రై అయిపోయింది అనేది అర్థమవుతుంది అన్నమాట. ఇక్కడ ఫ్రై అయిపోయింది, కొంచెం కొంచెమే ఉన్నాయి కదా బుడగల్లాగా, ఫ్రై అయిపోయింది అన్నమాట. ఇప్పుడు ఇవి తీసేసుకోవాలి. మొత్తం బుడగలు పోయేంతవరకు అయితే ఉంచద్దు, అలా ఉంచితే మొత్తం మాడిపోతాయి అన్నమాట. కొంచెం నార్మల్గా అక్కడక్కడ అలా ఉన్నప్పుడు తీసేసుకుంటే మంచిది. చూడండి మంచిగా ఈవెన్గా కరెక్ట్గా ఫ్రై అయినాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో.
చెరువు సగం వచ్చిందట. ఆ, ఆ, ఇప్పుడు ఇంకా బాగానే కావచ్చు. నిన్న సగం వచ్చింది అన్నది. నిన్న చేపలకు పోయింది. ఏ చిన్నవి గుడ్ల
చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదండి.
బాగా వస్తాయి గుడ్ల కానీ నిన్న పోలే పోకు అన్న నిన్న పొద్దుగాల పోయింది. నేను పట్టుకొచ్చి అవ్వకు అని చెప్పినా నేను ఉంచుతుంది అనుకున్నాను. ఇక ఇవాళ పోలే నేను ఇక.
మళ్ళీ ఒకసారి వేస్తున్నాను, ఒక 3 టైమ్స్ అలా వేసాను అన్నమాట. కొన్ని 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 అలా వేసుకోవాలి మన ఆయిల్ని బట్టి. ఆయిల్ ఎక్కువగా ఉంటే ఎక్కువగా కూడా వేసేసుకోవచ్చు, కొంచెం ఆయిల్ ఉంది కాబట్టి కొన్ని కొన్ని అలా వేస్తున్నాను నేను.
పెద్దవి బాగా పట్టుకొస్తాను, బాగా పట్టుకొస్తాను. కానీ పెద్దవి వచ్చి కంచూలు అది హుషారని ఏదన్నా కావాలి కానీ అది లేదు. ఆ? ఎవరు? లేదు, కాలు నుంచి
మా డాడీ అయితే ఎక్కువ అయితే చేపలకు వెళ్ళడండి, అందరు వెళ్ళి తెచ్చుకుంటారు. మాకు దగ్గరలోనే చెరువు ఉంది, చాలా దగ్గరలో ఉంటుంది పెద్ద చెరువు. అందులో చాలా చేపలు ఉంటాయి. మరియు మా చెరువు చేపలు టేస్టీగా కూడా ఉంటాయండి, మంచి టేస్టీగా కూడా ఉంటాయి.
బాగా ఇస్తారు కానీ అట్లా అందరికి ఎరకగా లేదా? అందరికి ఎరక అయింది కదా, ఏమన్నా అంటారా అని అట్లా అన్నది.
మా అన్నయ్య ఇంట్లో ఉంటే అయితే మా అన్నయ్య తీసుకొస్తాడు పెద్ద చేపలు అయితే. మా డాడీ అయితే చేపలకి ఎక్కువ వెళ్ళడు, మేము వెళ్ళమని చెప్తే వెళ్ళి తోపలా తీసుకుని వెళ్ళి చిన్న చేపలు అయితే తీసుకొచ్చాడు. ఇదైతే లాస్ట్, ఇది లాస్ట్, ఇంకా ఇది అయిపోయింది. ఇది తీసేస్తే అయిపోతుంది అన్నమాట. చూడండి ఎంత నురుగ నురుగా వస్తుందో పైనకి. ఇది మొత్తం నురుగ నురుగా అనేది మొత్తం పోవాలి, మొత్తం కంప్లీట్గా పోకుండా కొంచెమైనా పోవాలన్నమాట. ఇప్పుడు పోయినప్పుడే మనకు ఫ్రై అనేది మంచిగా అవుతుంది. ఇక్కడైతే బయట మొత్తం వర్షం పడుతుంది చూడండి. మా కిచెన్ రూమ్లో నుంచి ఇది మా పెరటి సైడ్ అన్నమాట, వెనకాల సైడ్కి వర్షం పడుతుంది. వెనకాల మొత్తం అన్ని చెట్లు ఉన్నాయి చూడండి.
చేసుకో చేసుకో వాళ్ళకి
బయట వర్షం పడుతుంది. నేను ఇక్కడ లోపల చేపలు ఫ్రై చేస్తున్నాను, చిన్న చేపలు.
అల్లం మామిడికాయ అల్లం ఇస్తారు కానీ.
అవి తింటూ ఉంటే ఇలా ఉంటే భలే ఉంటుంది కదండి, మంచిగా అనిపిస్తుంది అన్నమాట. వర్షాలు అయితే ఒక 3-4 డేస్ నుంచి అయితే మంచిగా పడుతున్నాయి. అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా అలా పడుతున్నాయి. ఇక్కడైతే కోళ్ళు వచ్చేసి మా మెట్ల పైన ఉన్నాయి చూడండి. వర్షానికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అక్కడ మెట్ల పైన వచ్చి అలా ఉన్నాయి అన్నమాట. ఇంకా కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, ఇంకో 2-3 మినిట్స్.
లేదు లేదు.
ఇక్కడైతే ఫ్రై అయిపోయిందండి ఆల్రెడీ, చూసారు కదా, నురుగు అనేది మొత్తం తగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం తీసేసుకోవాలి.
ఏది చేయలేదు కానీ ఇదే నువ్వు అన్న అన్నార పైన చూద్దామంటే నేను ఎప్పుడు రావాలి, ఏం చేయాలని చూస్తాను, నాకు కాలు
అయితే తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయినాయో చూడండి. ఇక్కడైతే ఇది మొత్తం అన్నీ తీసేసిన తర్వాత కరివేపాకు కూడా అందులో వేసేసాను. కరివేపాకు రెబ్బలేసి కూడా ఇలా ఫ్రై చేసి ఇలా చేపల పైన వేసుకొని మనం తినొచ్చు, మంచిగా ఉంటుంది. హెల్త్ కూడా మంచిది కదండి కరివేపాకు.
చెప్తానమ్మా, చెప్తాను కానీ సెట్ అవుతలేదు. వస్తాను, వాళ్ళు ఫోటోలు పంపుతాను, నేను పంపుతాను.
ఓకే గాయస్, ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
మళ్ళా ఏమైనంటే.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే చూస్తూనే ఉండండి. Thanks for watching.